Hi friends, you welcome to Shyam Institute. ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం మనం. యా సో ఈరోజు కరెంట్ అఫైర్స్లో మనకి శాశ్వత లోక్ అదాలత్ సేవలు, శాశ్వత లోక్ అదాలత్ సేవలు అందిస్తున్న రాష్ట్రం ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడదాం. ఎక్సో ప్లానెట్ మీద జీవ సంక సంతకాలు, బయో సిగ్నేచర్ అంటాం, జీవ సంతకాలు, బయో సిగ్నేచర్స్. ఏంటి బయో సిగ్నేచర్ అంటే చూద్దాం. ఉప్పు నీటి శుద్ధి శుద్ధి కోసం సోలార్ ఎవాపరేటర్స్, ఉప్పు నీటిని మంచినీటిగా మార్చడం కోసం. మొదటి డిజిటల్ అక్షరాస్యత రాష్ట్రం, ఇంటర్పోల్ చైర్మన్షిప్, వలాంటా హుమా వలాంటా హుమా, UNESCO memory of memory of the memory of the world registry, mother wit book. ఇవి వీటితో పాటు ఇంకొన్ని అంశాలు డిస్కస్ చేద్దాం మనం. మొదటిగా శాశ్వత లోక్ అదాలత్ సేవలు, పర్మనెంట్ లోక్ అదాలత్ సర్వీసెస్ అనమాట. ఈ శాశ్వత లోక్ అదాలత్ సేవలు అంటే ఏంటి అని అంటే, జనరల్గా మనకి ఏమైనా కేసెస్ ఫైల్ చేయాలి అన్నా కేసెస్ ఫైల్ చేయాలి అన్నా లేదా వాటి హీరింగ్ వినాలి కదా, అంటే ఏమి ఇచ్చారు, దానిలో ఏమి న్యాయం ఇచ్చారు, దేని గురించి చెప్పారు అని తెలియాలి అని అంటే మనం ఏం చేయాలి? అన్నీ చూడడం అవైలబిలిటీ ఉండదు, అన్ని కేసులు చూడలేము, ఏ కేసులో ఎలాంటి తీర్పు ఇచ్చారో తెలియదు. అందుకని కేరళ రాష్ట్ర ప్రభుత్వం కేరళ రాష్ట్ర ప్రభుత్వం శాశ్వత లోక్ అదాలత్ సేవలని ఇంట్రడ్యూస్ చేసిందనమాట. దీని ద్వారా ఏంటి అంటే online లోనే ఫైలింగ్ చేసుకోవచ్చు, కేసులు ఫైల్ చేసుకోవచ్చు, వర్చువల్గా హియరింగ్ వినొచ్చు. online లో కేసులు కేసులు ఫైల్ చేసుకొని వర్చువల్గా వర్చువల్గా అంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనము అక్కడ ఇచ్చిన హీరింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని వినొచ్చు అనమాట. ఆ పాసిబిలిటీ ఉంటుంది. సో ఇది భారత్లో మొట్టమొదటి రాష్ట్రం అనమాట. మొదటిసారిగా భారతదేశంలో ఈ విధమైన ప్రక్రియ ఇంట్రడ్యూస్ చేశారు. న్యాయస్థానాలుకి వెళ్ళలేని వాళ్ళకి వీలుగా ఉండేటట్టుగా ఏ కేసులో ఏ తీర్పు వచ్చిందో మనం అందరూ తెలుసుకునే విధంగా వీలుగా ఉండే ప్రక్రియ ఇది. సో దీనికోసం వీళ్ళు కెల్సా, కేరళ ప్రభుత్వం కెల్సా అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసింది. అంటే లీగల్ వ్యవస్థని, లీగల్ చట్టపరమైన వ్యవస్థని, లీగల్ వ్యవస్థ ఉంది కదా, దీన్ని సులభతరం చేయడం, అందరికీ అందుబాటులోకి తీసుకురావడం అనేది దీని ఉద్దేశం అనమాట. That's a point. So ఇక్కడ Kerala state legal services authority, Kerala K E అంటే కేరళ లీగల్ సర్వీసెస్ అథారిటీ, దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో దీని ద్వారా కేరళ ప్రభుత్వం ఏంటి అంటే, కేరళ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలోనే ఇలాంటి లోక్ అదాలత్ని online లో ఫైలింగ్ చేసుకోవడం, వర్చువల్గా హియరింగ్ వినే అవకాశాన్ని కలిగిన కల్పించిన రాష్ట్రం Kerala. That is a point. Next వన్కి వెళ్తున్నాను. ఎస్, ఇక్కడ చూడండి, చాలా స్పెషల్గా సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్ అంశం ఇది. యా, ఎక్సో ఎక్సో ప్లానెట్ మీద జీవ సంతకాలు. జీవ సంతకాలు అంటే బయో సిగ్నేచర్స్, బయో సిగ్నేచర్ అంటాం. బయో అంటే జీవులు కదా, జీవ సంతకాలు అంటే జీవులు ఉన్నట్టుగా వాళ్ళ మనుగడ ఉన్నట్టుగా తెలిసే తెలియచేసే కొన్ని అంశాలు రీసెంట్గా కనుక్కోవడం జరిగిందనమాట కేంబ్రిడ్జ్ సైంటిస్టులు. ఎక్కడ దేని మీద అంటే ఇక్కడ చూడండి, exo planet, exo planet endo planet అంటాం. ఎక్సో ప్లానెట్ అంటే బయట భాగం, ప్లానెట్ ఈ ఉపగ్రహాల బయటల బయట వైపు బయట వైపు దీని మీద అనమాట. దీని మీద ఎక్సో ప్లానెట్ మీద కొన్ని రసాయన వాయువులను గుర్తించడం జరిగిందనమాట. కొన్ని రసాయన వాయువులను గుర్తించారు. అవే అంతేకాకుండా జీవ సంతకాలు కూడా, అంటే వాళ్ళ పాదముద్రలాగా అలాగా జీవ ఎవరో మనుషులు నివసించి ఉన్నట్టుగా ఆనవాళ్ళు కనిపించాయన్నమాట. ఎవరు కనుక్కున్నారు? కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ సైంటిస్టులు. మానవ ఆనవాళ్ళు కాదు కానీ జీవ సంతకాలు కనిపించాయి. జీవ సంతకాలు అంటే చేత్తో చేసే సంతకాలు కాదు, పాదముద్రలో ఇంకోటి ఇంకోటో అలాగనమాట. సో ఇక్కడ ఎక్సో ప్లానెట్ మీద దానికి వీళ్ళు ఇచ్చిన పేరేంటి అని అంటే, అంటే ఈ దానికి ఉన్న పేరేంటి అంటే ఎక్సో ప్లానెట్ని ఏమంటారంటే ఈ ఎక్సో ప్లానెట్ని కే టూ ఎయిటీన్ బి అంటారు. కే టూ ఎయిటీన్ బి అనమాట. ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు ఇలాంటి వాటి మీద. ఈ కే టూ ఎయిటీన్ బి మీద అంటే ఎక్సో ప్లానెట్ మీద ఈ ఉపగ్రహానికి వెలుపలి భాగంలో, లోపలి కాదు బయట భాగంలో, బయట భాగాన్ని మనం కే టూ ఎయిటీన్ బి అంటున్నాం. దీని మీద కార్బన్ డైఆక్సైడ్ ఉంది అని అంతకుముందు కనుక్కున్నారు, కార్బన్ డైఆక్సైడ్ ఉన్నది అని గమనించారు. అయితే ఇప్పుడు ఏంటి అని అంటే దీని మీద రెండు రసాయన రసాయన వాయువులు ఉండడాన్ని గమనించారు. అవేంటి అని అంటే డైమిథైల్ సల్ఫైడ్ ఒకటి, డిఎంఎస్ డైమిథైల్ సల్ఫైడ్, తర్వాత dimethyl disulphide D M D S, dimethyl sulphide, dimethyl disulphide, ఈ రెండు ఉన్నాయి వాయువులని గుర్తించారు. అందుకని వార్తల్లోకి వచ్చింది. ఇప్పుడు మనకు క్వశ్చన్ ఎలా అడుగుతాడు, ఎక్సో ప్లానెట్కి పెట్టిన పేరేంటి, పేరేంటి, ఎక్సో ప్లానెట్ పేరేంటి అని అడుగుతాడు. ఏంటి? కే టూ ఎయిటీన్ బి, అది ఎప్పుడో పెట్టేసిందే. దాని మీద అంతకుముందు కనిపించింది కార్బన్ డైఆక్సైడ్, అంతకుముందు అబ్జర్వ్ చేసింది కార్బన్ డైఆక్సైడ్. ఇప్పుడు రెండు రసాయనిక వాయువులు, రెండు రసాయన వాయువులు గమనించారు కదా, డైమిథైల్ సల్ఫైడ్ ఒకటి, డైమిథైల్ డైసల్ఫైడ్ ఒకటి, అదనమాట. దీనికి ఆధారం ఏంటి అంటే ఎవరు కనుక్కున్నారు, ఎవరు చేశారంటే దీన్ని కేంబ్రిడ్జ్ సైంటిస్టులు కనుగొన్నారు. దేని ద్వారా అంటే జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఉంది కదా, జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ అంతరిక్షంలో ఉన్న ఏవేవైతే ఉపగ్రహాల కదలికలు కనుక్కోవడానికి మనకు ఉపయోగపడే ఈ James Webb James Webb space space telescope ఉంది కదా, దీని నుంచి కనుక్కున్నారనమాట. That is a point, important one. అడుగుతున్నాడు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొంచెం డీప్గానే అడుగుతున్నాడు, మీరు గమనించండి, ఏ ఎగ్జామ్ అయినా డీప్గానే అడుగుతున్నాడు. ఎందుకంటే ఆ సైంటిఫిక్ టెంపర్మెంట్ రావాలి. అంటే ఏం జరుగుతోంది మార్కెట్లో తెలియాలి అని అంటే చదవండి అంటే చదవరు కదా, ఎగ్జామ్లో ఇస్తే చదువుతారు. కాబట్టి ఏమి ఇస్తున్నాడు, ఎగ్జామ్లో కొంచెం డీప్గానే ఇస్తున్నాడు.
కృత్రిమ మేధ గురించి కానీ, ఇలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్ అంశాలని కొంచెం డీప్గానే ఇస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఓహో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి డీప్గా చదవాలని చదువుతారు కదా. That is a point అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఉప్పు నీటి శుద్ధి కోసం సోలార్ ఎవాపరేటర్స్. జనరల్గా దీన్ని ఈ ప్రాసెస్ని మనం డీశాలినేషన్ అంటాం. అంటే శాలినిటీ శాలినిటీ ఉంటుంది కదా, ఉప్పు నీళ్ళలో ఉప్పు నీళ్ళు లో శాలిన్ శాలినే శాలినేటెడ్ వాటర్ అంటాం. మన శాలినిటీ ఉంటుంది అంటే ఉప్పగా ఉంటాయి కదా, ఆ ఉప్పగా ఉండే పద్ధతిని తీసేయడానికి దాన్ని ఏం చేస్తారు, చేసే ప్రాసెస్ని డీశాలినేషన్ అంటాం. ఈ డీశాలినేషన్ నేషన్ మెకానిజం ప్రపంచంలో చాలా కంట్రీలు చేస్తున్నాయి. ఇప్పుడు మీకు ఇజ్రాయెల్ చూసుకోండి, ఇజ్రాయెల్కి వాళ్ళకి వాటర్ మరి ప్యూర్ డ్రింకింగ్ వాటర్ దొరకవు వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారు, డీశాలినేట్ చేసుకుంటారు. సముద్రపు నీళ్ళని మంచినీళ్ళుగా మార్చుకునే మెషిన్స్ని తయారు చేసుకొని వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు. That is a point. అలాగే మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఉప్పు నీటిని శుద్ధి చేయడం కోసం, ఉప్పు నీటిని శుద్ధి చే చేయడం కోసం ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని సోలార్ ఎవాపరేటర్ అంటారు. Solar evaporator. ఈ సోలార్ ఎవాపరేటర్ మనకి ఎలాగంటే లోటస్ లీఫ్ లాగా ఉంటుంది. తామర తామరాకు ఎలాగైతే ఉంటుందో తామరాకు లాగా కనిపిస్తుంది అనమాట, లోటస్ లీఫ్ లాగా. ఈ లోటస్ లీఫ్ లాగా కనిపించే దీన్ని దీన్ని ఏం చేస్తారు అని అంటే ఐఐటి ఐఐటి బాంబే శాస్త్రవేత్తలు దీన్ని ప్రవేశపెట్టమని దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఐఐటి బాంబే దీని దీనివల్ల ఏంటి అని అంటే దీన్ని ఉపయోగించి ఉప్పు నీటిని శుభ్రమైన నీరు, తాగే నీరుగా మార్చుకోవచ్చు. తాగే నీరుగా మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. దానికోసం వీళ్ళు హైడ్రోఫోబిక్ గ్రాఫైన్ మెటీరియల్ని వాడతారనమాట. హైడ్రోఫోబిక్ గ్రాఫైన్ హైడ్రోఫోబిక్ గ్రాఫైన్ అనే మెటీరియల్ని వాడతారు. హైడ్రోఫోబిక్ గ్రాఫైన్ అనే మెటీరియల్ని వాడి దాన్ని ఉప్పు నీటిని ఏం చేస్తారంటే డీశాలినేట్ చేసి శుభ్రమైన తాగే నీరుగా మారుస్తారు. మనకి ప్రపంచం మొత్తం మీద మనం చిన్న క్లాసుల్లో కూడా చదువుకుంటాం కదా, డెబ్బై ఒక్క శాతం దాకా నీరు ఆక్రమించిందని. డెబ్బై ఒక్క శాతం దాకా నీరు ఉంది, బాగానే ఉంది. కానీ దానిలో తాగే నీళ్ళు ఎంత శాతం? మూడు శాతమే. దానిలో తాగే నీళ్లు మూడు శాతమే తాగగలిగే నీళ్ళు. మిగిలిందంతా ఉప్పు నీరు, రకరకాల నీళ్లు కదా. కాబట్టి సో ఈ మూడు నీటి మరి ఖచ్చితంగా ఫ్యూచర్లో మనకి ప్రాబ్లం వచ్చే స్కోప్ ఉంది, నీటి ఎద్దడి వచ్చే స్కోప్ ఉంది. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది పడుతున్నాయి కదా, తమిళనాడు సీజనల్గా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటుంది. అలాంటి వాటికి రాకుండా ఉండడం కోసం ఏంటి అంటే ఈ సోలార్ సోలార్ ఎవాపరేటర్స్ ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే ఉప్పు నీటిని మంచినీరుగా మార్చుకునే అవకాశం ఉంటుంది, శుద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. That's a point. Next మనకి వెళ్దాం. పరిశ్రమల ఉత్పత్తి సూచి, industrial production index, index of industrial production అంటాం, ఇండెక్స్ ఆఫ్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ అంటాం, ఐఐపి అనమాట. దీన్ని జనరల్గా మనకి ప్రతి నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఇస్తారు. ప్రతి నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఇస్తారు. అంటే ఫర్ ఎవ్రీ ట్వంటీ ఎయిట్ డేస్కి, ఇరవై ఎనిమిది రోజులకి మనకి పరిశ్రమల పనితీరు ఎలా ఉంది అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉత్పత్తి చేసే పరిశ్రమలు ఎలా ఉన్నాయి, తర్వాత పోతే వాటి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీకి సంబంధించినవి ఎలా ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉన్నాయి, తయారీ రంగంలో ఉన్నవి, క్వారీయింగ్, మైనింగ్, ఇలా ఎలా వాటి పరిస్థితి ఎలా ఉంది అంటే ఆదాయం పెరుగుతుందా తగ్గుతుందా, ఈ ఇన్ఫర్మేషన్ ఇరవై ఎనిమిది రోజులకు ఇస్తారు. వాటిని నలభై రెండు రోజులకి పెంచారు. ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఇప్పుడు ఇస్తున్న స్టాటిస్టిక్స్ ఏంటి అంటే మనకి గణాంకాలు నలభై రెండు రోజులకు ఒకసారి ఇస్తారు. ఓకే, బాగుంది, నలభై రెండు రోజులకు ఒకసారి ఇస్తారు. అంతకుముందు ఏం ఫాలో అయ్యేవాళ్ళంటే దీనిలో ఒక మూడు అంచనాలు ఉండేవి, మూడు అంచనా పద్ధతులు పాటించేవారు. కానీ ఇప్పుడు వాటిని ఏం చేశారంటే రెండు అంచనాలుగానే మార్చారు. అంచనాలు రెండే ఉంటాయి, quick quick estimation, final estimation, ఈ రెండే ఉంటాయి. అంటే ఎస్టిమేట్ చేయాలి కదా, ఎంత ఉంటుంది అనేది, వీటి వృద్ధి ఎంత ఉందనో ఎంత శాతం వృద్ధి తగ్గిందనో చెప్పాలి కదా. దానికి మనం అంతకుముందు మూడు అంచనాలు ఫాలో అయ్యేవాళ్ళం, ఇప్పుడు రెండు అంచనాలే ఫాలో అవుతున్నాం. ఒకటి క్విక్ ఎస్టిమేషన్, రెండవది ఫైనల్ ఎస్టిమేషన్, that's it. ఇరవై ఎనిమిది రోజులకి ఇచ్చేవి ఇప్పుడు నలభై రెండు రోజులకి పెంచారు. ఇరవై రెండు ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి వీటి పరిస్థితి ఎలా ఉంది అనేది మనకి డేటా వచ్చేది. ఇప్పుడు నలభై రెండు రోజులకు ఒకసారి ఇస్తుంది. ఎవరిస్తారు? ఎన్ఎస్ఓ ఇస్తుంది, నేషనల్ స్టాటిస్టిక్ ఆర్గనైజేషన్ ఇస్తుంది, N S O. That is a point అనమాట. సో మనకి ఇక్కడ దీనికి ఆధార సంవత్సరం కూడా ఉంది, బేస్ ఇయర్ అంట. ఆధార సంవత్సరం ఏది అంటే ఏ ఆధార సంవత్సరాన్ని తీసుకుంటే అంటే రెండు వేల పదకొండు పన్నెండు ఇంకా ప్రామాణికంగా తీసుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఇరవై తీసుకోవాలి, తర్వాత రావాలి అనేది జరుగుతోంది, ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు కాబట్టి ఆధార సంవత్సరం రెండు వేల పదకొండు పన్నెండు మాత్రమే నడుస్తాం. That is a point. Next మనకి వెళ్దాం. మొదటి డిజిటల్ అక్షర అక్షరాస్యత రాష్ట్రం, డిజిటల్ లిటరసీ స్టేట్ అంట. డిజిటల్ అక్షరాస్యత రాష్ట్రం మనకేంటి అని అంటే కేరళ. కేరళ భారతదేశంలో మొదటి డిజిటల్ అక్షరాస్యత రాష్ట్రం అనమాట. డిజిటల్ అక్షరాస్యత అంటే ఏంటి అని అంటే డిజిటల్ అక్షరాస్యత ఉంటుంది, నిరక్షరాస్యత కూడా ఉంటుంది. డిజిటల్ అక్షరాస్యత అంటే ఈ మొబైల్ ఫోన్లు వాడడం, ఈ ట్యాబ్లు కానీ లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ పబ్లిక్ సర్వీస్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక ఫెసిలిటీ ఇస్తున్నారు అనుకోండి, ఆ ఫెసిలిటీకి సంబంధించిన అంశాలు ఆన్లైన్లో చెక్ చేసుకోవడం, ప్రభుత్వం నుంచి వస్తున్న పథకాల పథకాల గురించి మనకు కావాల్సిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు ఆన్లైన్లో కానీ మొబైల్ ద్వారా కానీ ఆ వెబ్సైట్లని, ఆ పోర్టల్ని లేదా ఆ అప్లికేషన్స్ని వాడి మనకి సమాచారాన్ని తెలుసుకుంటున్నారు అని అంటే అది ఖచ్చితంగా అక్షరాస్యత, డిజిటల్ అక్షరాస్యత అంటారు దాన్ని. అలా తెలుసుకోలేకపోతే దాన్ని నిరక్షరాస్యత, డిజిటల్ నిరక్షరాస్యత అంటారు. ఈ డిజిటల్ అక్షరాస్యతలో కేరళ మనకి టాప్లో ఉంది, మనకి ఫాస్ట్గా చాలా స్పీడ్గా ఉంది అనమాట. దాన్ని అందుకనే వీళ్ళు రీసెంట్గా డిజీ కేరళ డిజీ కేరళ అనే పేరుతోటి వీళ్ళు కేరళలో అందరినీ డిజిటల్ పరంగా అక్షరాస్యులు చేయాలనేది వాళ్ళు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. That is a point. So ఇక్కడ మనకి డిజిటల్ లిటరేటర్లు, లిటరేచర్ అంటాము, ఇల్లిటరేట్స్ ఇల్లిటరేట్స్ అంటాం, లిటరేట్స్ అంటాం. అక్షరాస్య అక్షరాస్యులు అన్నామంటే డిజిటల్ పరమైన వస్తువులని వాడగలిగి దాని నుంచి సమాచారం తెలుసుకోగలిగితే అది లిటరే అక్షరాస్యులు. నిరక్షరాస్యులు అంటే తెలుసుకోలేకపోతే నిరక్షరాస్యులు. దాదాపుగా రెండు లక్షల మందికి పైన మనకి డిజిటల్ అక్షరాస్యులు, డిజిటల్ అక్షరాస్యులు ఉన్నారనేది పాయింట్ అనమాట ఆ రాష్ట్రంలో. ఓకేనా? ప్రభుత్వ సేవలు పొందడంలో, ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవలు మొదలైన వాటిని తెలుసుకోవడంలో వీళ్ళు చురుకుగా కనుక డిజిటల్ పరంగా చురుకుగా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా ఏంటి అని అంటే డిజిటల్ లిటరసీ అని చెప్పుకోవాలి, డిజిటల్ అక్షరాస్యతగా చెప్పుకోవాలి. ఏ రాష్ట్రం? కేరళ. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Yeah, Missus Globe International title. Missus Globe, mistress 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 Globe International international title. ఇది జనరల్గా మనకి ఇది ఈసారి ఎక్కడ జరిగిందంటే షంజన్లో జరిగింది. షాంజన్ చైనా అనమాట, చైనాలో జరిగింది. దీన్ని గెలుచుకుంది ఎవరు అంటే అనురాధ గార్గ్. అనురాధ గార్గ్ అని ఈవిడ ఫినాన్షియర్ అనమాట. ఫినాన్షియర్, ఆర్థిక లావాదాలు లావాదేవీలు చేసే ఒక వ్యక్తి. అంతేకాకుండా ఈవిడ సంఘ సంస్కర్త, మహిళా హక్కుల మహిళా హక్కుల కోసం పోరాడే ఒక వ్యక్తి కూడా, సం సంస్కర్త కూడా అనమాట. అంతేకాకుండా సంస్కర్తగా చెప్తాం. ఎనభై దేశాల నుంచి దీనికి ఈ పోటీలో పాల్గొంటే దానిలో ఈవిడ ఈవిడ హర్యానాకు చెందిన ఈ అనురాధ గార్గ్, హర్యానాకు చెందిన అనురాధ గార్గ్ ఈ Missus Mistress Globe International title Globe International టైటిల్ని గెలుచుకున్నారనమాట. ఈ గ్లోబ్ ఇంటర్నేషనల్ టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారి క్వాలిఫై అయ్యారు ఈవిడ. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ ఈవెంట్కి క్వాలిఫై అయ్యారు, కానీ గెలవలేదనమాట. బట్ ఈసారి ఆవిడ గెలిచింది, రెండు వేల ఇరవై ఐదులో గెలిచారు. అనురాధ గార్గ్. ఏ రాష్ట్రం? హర్యానా. ఓకే, ఏ అవార్డు? అవార్డు ఏంటి? Mistress Globe International title. Mistress Globe International title. That's a point. Next వన్కి వెళ్దాం. Interpol chairmanship. ఈ ఇంటర్పోల్ చైర్మన్షిప్ని ఒక దేశానికి ఇచ్చారు. అంటే దానిలో ఇంటర్పోల్ అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్ ఇంటర్పోల్ పోల్ అంటే ఏంటంటే ఒక పోలీసింగ్ వ్యవస్థ అనమాట. అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా ఏమైనా అసంఘి అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా చేస్తూ ఉంటే వాళ్ళని పట్టుకోవడానికి ఉన్న ఒక వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ అంతర్జాతీయంగా ఇంటర్పోల్ అంటాం దాన్ని. ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్రాన్స్లో ఉంది. ఫ్రాన్స్లో ఉంది ఈ ఇంటర్పోల్ అనేది. ఫ్రాన్స్లోని లియోన్ అనమాట. ఫ్రాన్స్ లియోన్లో దీని ప్రధాన కార్యాలయం ఉంది. దేనిది? ఇంటర్పోల్ది. ఇప్పుడు ఇంటర్పోల్ రీసెంట్గా ఏం చేసిందంటే చైర్మన్షిప్ని, ఆ ఇంటర్పోల్లో చైర్మన్షిప్ని ఒక దేశానికి ఇచ్చింది. అదే మనకి యుఏఈ అనమాట, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనమాట. United Arab Emirates United Arab Emirates ఈ దేశానికి ఇవ్వడం జరిగిందనమాట. అంతర్జాతీయ పోలీసింగ్కు సలహాదారుగా, ఈ పోలీసింగ్ వ్యవస్థకి సలహాదారుగా తీసుకోవడం జరిగిందనమాట.
అయితే ఇక్కడ ఇది ఈ ఈ విషయాన్ని ఎప్పుడు చెప్పారు అంటే అంటే మనం ఉత్తర యుఏఈని, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ని మేము తీసుకుంటామని ఎప్పుడు చెప్పారంటే తొంభై రెండవ జనరల్ అసెంబ్లీలో ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అది రెండు వేల ఇరవై నాలుగులో గ్లాస్గోలో జరిగిందనమాట. సో ఈ విధంగా ఒక దేశాన్ని కమిటీలోకి తీసుకోవడం ఇంటర్పోల్ చరిత్రలోనే ఇది మొదటిసారి. ఏ దేశాన్ని? యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ని. That's a point. Next మనకి వెళ్దాం. వలాంటా హుమా. ఈ వలాంటా హుమా అనే అతను, ఇతను చూ కనిపిస్తున్నాడు కదా ఇక్కడ మనకి, పెరు మాజీ అధ్యక్షుడు అనమాట. పెరు మాజీ అధ్యక్షుడు. ఈయన ఈయనకి ఈయన భార్యకి ఇద్దరికి జైలు శిక్ష వేశారనమాట. అందుకని వార్తల్లో ఉన్నారు. పదిహేను సంవత్సరాల జైలు శిక్ష, పదిహేను సంవత్సరాల జీ జైలు శిక్ష వేయడం జరిగింది. ఎందుకు అనంటే లంచం తీసుకుంటున్నారు అనే ఒక ఆరోపణతోటి ఇతన్ని కటకటాలు చూపించడం జరిగిందనమాట. సో పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష శిక్ష పదిహేను సంవత్సరాలు. మాజీ పెరు అధ్యక్షుడు అనమాట. మాజీ పెరు అధ్యక్షుడు. మనీ లాండరింగ్ కేసులు కూడా ఉన్నాయి ఈయన మీద. బైబరీ కేసు, లంచాలు తీసుకుంటున్నారని ఒకటి. తర్వాత మనీ లాండరింగ్, మనీ లాండరింగ్ అని వినుంటారు కదా. మనీ లాండరింగ్ మనీ లాండరింగ్ అంటే మనకి ఒకరి దగ్గర నుంచి ఒకరికి ఇల్లీగల్ ఛానల్స్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి డబ్బులు పంపించడం. ఇల్లీగల్ ఛానల్స్ ద్వారా ఇల్లీగల్ ఛానల్స్ ద్వారా ఇల్లీగల్ ఛానల్స్ అంటే ఇక్కడ బ్యాంకులు, ఈ నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీలు, వాటి ద్వారా జనరల్గా ఏం చేస్తారు అంటే డబ్బుల్ని ఒకరి నుంచి ఇంకొకరి అకౌంట్లకు పంపిస్తారు. దాన్నే మనీ లాండరింగ్ అంట, మనీ లాండరింగ్ అంటాం. That's one. So Ollanta Humala, Ollanta Humala. Next మనకి వద్దాం. UNESCO memory of the world, UNESCO memory of the UNESCO memory memory of the world registry. దీనిలో భగవద్గీతతో పాటు మనకు నాట్యశాస్త్రాన్ని ఈ రెండింటిని UNESCO memory of the world రిజిస్ట్రీలోకి తీసుకున్నారు. ఈ రెండింటిని మెమరీ ఆఫ్ the world రిజిస్ట్రీలోకి భగవద్గీతతో పాటు నాట్యశాస్త్రాన్ని రెండింటినీ తీసుకున్నారు. నాట్యశాస్త్రం భరతముని రచించిన నాట్యశాస్త్రం అనమాట ఇది. మెమరీ ఆఫ్ the world రిజిస్టర్లోకి ఈ గ్రంథాలను తీసుకున్న గ్రంథాలను ఏం చేస్తారంటే వివిధ దేశాల నుంచి తీసుకుంటారు. వాటిని ఏం చేస్తారంటే భద్రపరచడం, వాటి కోసం డబ్బులు ఖర్చు పెట్టి వాటిని ముందు తరాల వాటికి కూడా అందించే విధంగా చేయడం ఆ యునెస్కో పాత్ర అనమాట. That is one. So అంతర్జాతీయ గుర్తింపు రావడం చాలా స్పెషల్ వీటికి, ఎందుకంటే మన పురాణాలుగా చెప్తూ ఉంటాం, హిందూ ధర్మానికి కొంచెం స్పెషల్గా చెప్పుకుంటారు కదా వాటిని, భగవద్గీతని. సో కాబట్టి వాటికి అంతర్జాతీయ గుర్తింపు రావడం ఒకటైతే స్పెషల్ థింగ్ అయితే, అప్పటి నాగరికత ఎలా ఉంది అనే దాని గురించి తెలుసుకోవడానికి కూడా ప్రస్తుతం మనకి ఛాన్స్ దొరుకుతుంది దీనివల్ల. అదే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం వల్ల వాటిని వివిధ దేశాల వాళ్ళు కూడా తెలుసుకొని ఓహో ఇలా ఉందా అప్పుడు సిచ్యువేషన్ అని తెలుసుకోవడానికి కూడా స్కోప్ ఉంది. That is a context. దీన్ని మనకి స్పెషల్గా ఈ యునెస్కోకి చాలా స్పెషల్ thanks కూడా చెప్పడం జరిగింది మన ప్రధానమంత్రి. సో వీటిని రికగ్నైజ్ చేసినందుకు. యునెస్కో వచ్చినప్పటికి మనకి తెలుసు కదా, యునెస్కో ప్యారిస్ కదా, యునెస్కో ప్యారిస్ ఫ్రాన్స్లో ఉంది కదా, Paris France. That is a point. Next వన్కి వెళ్దాం.
యా, ఇప్పుడు చూడండి ఇక్కడ మదర్ విట్. మదర్ విట్ అనేది పుస్తకం. ఇది బుక్కర్ రాసింది మనకి మరాఠీ రచయిత్రి ఊర్మిళ ఊర్మిళ పవార్ అనమాట. ఊర్మిళ పవార్ ఈవిడ రాశారు పుస్తకం. చాలా స్పెషల్ బుక్ ఇది. దీన్ని ట్రాన్స్లేట్ చేసింది ఎవరంటే, అంటే ఈవిడ రాసింది మరాఠాలో రాశారు, మరాఠీలో రాశారు. దీన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసింది, ఇంగ్లీష్లోకి తర్జుమా చేసింది ఎవరు అని అంటే ట్రాన్స్లేటెడ్ బై వీణా దియో. వీణా దియో ఈవిడ ట్రాన్స్లేట్ చేశారనమాట దీన్ని. మదర్ విట్ ఏంటి పుస్తకం పేరు? Mother Wit. That's a point. ఈవిడ ఆత్మకథ, ఊర్మిళా పవార్ యొక్క ఆత్మకథ ఆయ్దాన్ అని ఒక ఫేమస్ బుక్ అనమాట. ఆయ్దాన్ ఈవిడ ఆత్మకథ అనమాట. చాలా స్పెషల్ బుక్. దీనిలో ఈ మదర్ విట్ అంటే వాళ్ళ మదర్ తోటి ఉన్న ఒక తల్లి పిల్లలతోటి ఎలా వాళ్ళ ఆవిడ మూమెంట్స్ ఎలా ఉంటాయి అంటే ఎలా మాట్లాడటం మాట్లాడడం కానీ లేకపోతే వాళ్ళ హావభావాలు ఎలా తెలిపి తెలుపుతారు, ఎంతటి ఎఫెక్షన్ చూపిస్తారు అన్న దాని గురించి ఈవిడ ఆవిడ మదర్ తోటి ఉన్న ఫీలింగ్స్ని దీనిలో ప్రచురించడం జరిగిందనమాట, హోల్డ్ చేయడం జరిగిందనమాట. Special book Mother Wit is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.